నా పేరు బెల్లి శివశంకర్. నేను ఒక 2 సంవత్సరాల నుంచి కోళ్ళ పెంపకం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంతోగానో శ్రమిస్తే గానీ ఇది ఇలాంటి ఉపాధి మనకు దొరకడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఉపాధి లేక చాలా మంది అటు ఇటు అక్కడిక్కడ ఎవరి కిందికి పని పోవడం అనేది జరుగుతుంది. నేను అట్టా కాకుండా సొంతంగా ఆలోచించి ఒక 3 సంవత్సరాల నుంచి షెడ్ వేసుకోవడం జరిగింది. దీనికి వచ్చేసి అప్పుడు సుమారు ఒక 7-8 లక్షలైంది. ఇప్పటికి దాదాపు 3 సంవత్సరాల నుంచి ఒక బ్యాచ్కి వచ్చేసి మినిమం 2 నెలలున్నర 3 నెలలు పడుతుంది. దీనికి వచ్చేసి స్వచ్ఛంగా మా మొక్కజొన్న ఫీడుతో సంబంధించిన కూడిన ఉంటది. దీంట్లో ఎలాంటి కల్మషం లేకుండా కోళ్ళ పెంపకం అనేది జరుగుతుంది. ఇది చాలా వరకు నాకు సంతృప్తిని ఇస్తుంది. వచ్చేసి పిల్ల మూడో రోజు, ఇది ఫస్ట్ బూడింగ్ దశ అంటారు. ఇది ఒక 5 నుండి 6 రోజుల మటుకు బూడింగ్ దశ పెట్టుకుంటాము. ఇది వచ్చేసి మాకు ప్రీమియం కంపెనీ నుంచి ఒక కంపెనీకి మేము అగ్రిమెంట్ ఉండే ఉన్నాం. ప్రీమియం కంపెనీ నుంచి ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాల నుంచి మేము అలానే ఉన్నాము. చాలా అద్భుతంగా ఈ ఫలితాలు ఇస్తున్నాయి మాకు. కంపెనీకి కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇది బూడింగ్ దశ నుంచి ఇప్పుడు కాపాడుకుంటే ఒక 5-6 రోజులు కాపాడుకుంటే మిగతా 60-65 రోజుల దాకా పిల్ల ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మనం ఫస్ట్ ఈ 5-6 రోజుల బూడింగ్లో ఖచ్చితంగా మనం కావాల్సిన జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని కాపాడితే అది ఆటోమేటిక్గా అది మనకి మంచిగా, ఎందుకంటే న్యాచురల్ ఫుడ్ కాబట్టి మొక్కజొన్న పీడుతో పెరుగుతుంది కాబట్టి మనకు చక్కటి ఫలితాలు ఇస్తుందని కోరుకుంటున్నాను. న్యాచురల్ గా డాక్టర్లు పర్యవేక్షణ చేసిన తర్వాతనే వారి యొక్క అనుమతితోటనే పిల్లలకి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, న్యాచురల్ గా ఏమి చేయాలి అనేది వాళ్ళు కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. ఇది వచ్చేసి 1, 2, 3, 4 దశలుగా పెరుగుతుంది. మొదటి దశ బూడింగ్ కాంచి మొదలు పెట్టుకుంటే చివరి దశ దాకా 65 రోజుల దాకా ఒక కోడి వచ్చేసి మినిమం 65 రోజుల్లో 2.2, 2.3, 2.45 దాకా వస్తుంది. ఇది చాలా వరకు న్యాచురల్ గా పెరిగే కోడి ఇవి.